వస్తుంది మీకు. ఇద్దరిని ఒకటేసారి ర్యాంక్స్ రావడం జరిగింది. కంగ్రాచులేషన్స్. మీరు సన్మాన గ్రహీతలందరూ, విద్యార్థులందరూ కూడా ఒకసారి స్టేజ్ పైకి దగ్గరకు వచ్చినట్లయితే ఒక చిన్న ఫోటో తీసుకుంటాం. ఓకే, ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ అనేది నాంది పలికింది మన బాయ్స్ కాలేజ్ గ్రౌండ్లోనే. Boys college staff Ravi, Sasikala madam వాళ్ళందరూ.
ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా నా ఆలోచనలు బయటికి రాగానే వాటిని గ్రౌండ్లో మేము ఇంప్లిమెంట్ చేస్తాం సార్, మీ వెనుక మేము ఉంటామని చెప్పి అహర్నిశలు పిల్లలు ఎంత కష్టపడ్డారో అంతకంటే రెట్టింపుగా ఆత్రతతోటి, కోరికతోటి, ఒక విశ్వాసంతో కష్టపడ్డ మా కౌసర్ జైన్ జాన్ మేడం గారు, తర్వాత భగవంతాచారి గారు, వారి టీం, ఇంకా ముఖ్యంగా ఇంకో ఇద్దరు వ్యక్తులు ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా రావడానికి కారణం మా రిషి కాలేజ్ వెంకటయ్య గారు, మన ప్రతిభ కాలేజు కరస్పాండెంట్ గారు వెంకటరెడ్డి గారు, అలాగే ఈ బృహత్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఈరోజు ఈ సభా వేదిక ద్వారా చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం. నాకు ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన సంతోషం కన్నా ఆ రిజల్ట్ చూసిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటున్న సంతోషం ఎన్నో రెట్లు అధికంగా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, చిన్నప్పుడు నేను సుమతి శతకం చదువుకున్నా. ఇవాళ రేపు చదువు చదువు తల్లిదండ్రులు పిల్లలకు తెలుగు నేర్పట్లేదు, కానీ అదృష్టవశాత్తు మేము చిన్నప్పుడు తెలుగు చదువుకున్నాం కొద్దిగా గొప్ప. ఆ సుమతి శతకంలో ఒకటి ఉంటుంది, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలగదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు జరుగును సుమతి అని. అంటే ఇక్కడ కూర్చున్న తల్లిదండ్రులకు ఈరోజు నిజంగా పుత్రోత్సాహం, పుత్రికా ఉత్సాహం కలుగుతా ఉంది. ఎందుకు అంటే చదివితే చాలు, పాస్ అయితే చాలు అని చాలామంది తల్లిదండ్రులు, ముఖ్యంగా కార్పొరేట్ స్థాయి విద్యకు మేము పంపించలేము, మా పిల్లలు ఏదో గవర్నమెంట్ కాలేజీలో చదువుకోనిలే అని చెప్పి పంపించిన వారికి ఈరోజు ఆ పిల్లలు అద్భుతమైన అసమానమైన ప్రతిభను కనబర్చి మేము దేనిలో కూడా తీసిపోలేము, మాకు అవకాశాలు ఇస్తే అంబరాన్ని కూడా తాకుతామన్న ఒక ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళు ఈరోజు మనకు తెలియజెప్తూ వాళ్ళ తల్లిదండ్రుల గుండెల్లో సంతోషాన్ని మిగిల్చిన రోజు. అందుకే ఈరోజు ప్రత్యేకమైన రోజు.
ఈ సందర్భంగా తల్లిదండ్రులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ పిల్లల ఆశల్ని కానీ కోరికల్ని కానీ మీరు అదుపులో పెట్టకండి. స్తోమత లేదనో, సమయం లేదనో, పెళ్లి చేయాలనో, ఇంకా ఇతరత్ర కారణాలతోటి వాళ్ళు ఎదిగే ఎక్కే శిఖరాలను, మెట్లను మీరు దయచేసి ఆపకండి. వాళ్ళ టాలెంట్ ఏందో వాళ్ళు ఈరోజు రుజువు చేసుకున్నారు. ఒక చిన్న ప్రోత్సాహం మేము ఇస్తే దాన్ని అందిపుచ్చుకొని ఈరోజు నూట పద్నాలుగు మంది ఈరోజు మేము కూడా తయారుగా ఉన్నాం, మేము కూడా ఉన్నత శిఖరాలు ఎదుగుతామని చెప్పి మా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈరోజు ప్రపంచానికే నివ్వెరపరిచేలాగా, పాలమూరు జిల్లా మొత్తం విస్మయం చెందేలాగా ఈరోజు వాళ్ళు ఈ సత్ఫలితాలను మనకు అందించారు. ఆ పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, thanks చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నన్ను నిలబెట్టిండ్రు మీరు, నా ఆశల్ని, విశ్వాసాన్ని, మీ మీద నేను పెట్టుకున్న నమ్మకాన్ని మీరు నిలబెట్టిండ్రు. ఈరోజు ఈ నూట పద్నాలుగు మంది ఈరోజు మనకు ఆనిముత్యాల్లాగా మనకు దొరికిండ్రు. మీ అందరి పేర్లు కూడా మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఉన్నాం. మేము మన పెద్దలు ఇక్కడ ఉన్నారు, మా రవికుమార్ చైర్మన్ గారితో కూడా ఈ కోచింగ్ కార్యక్రమం జరుగుతున్నంతసేపు వారి సూచనలు సలహాలు తీసుకుంటాం. ఎందుకంటే మన జిల్లాలో ఉన్న ఏకైక ఇంజనీరింగ్ కాలేజ్ ఎన్ని కష్టాలైనా నష్టాలైనా నడుపుతూ హైదరాబాద్కు షిఫ్ట్ చేయకుండా నా పాలమూరు బిడ్డలకు నేను ఇంజనీరింగ్ కోర్సు ఇక్కడ ఇస్తా తక్కువ రేట్లో అని చెప్పి కొన్ని వేల మంది ఇంజనీర్లను తయారు చేసిన పెద్దలు మా రవికుమార్ గారు, వారి సూచనలు సలహాలు మా వెంబడి ఉన్నాయి. అంతేకాకుండా పిల్లలు మన పిల్లలు మొదటిసారి టెస్టుకు పోతే ఆ కంప్యూటర్లు చూసి బెదురుకుంటారన్నా వాళ్ళకు మనం మాక్ టెస్ట్ చేపిద్దాం, నా కళాశాలలో అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం, మీరు తీసుకురండి అని చెప్పి నాకు చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. అంటే ఒక మంచి పనిని మనం మొదలు పెట్టుకుంటే ఎవరికి తోచినట్టుగా వారు సహాయం చేసి సలహాలు సూచనలు ఇస్తారు. ఇదే పాలమూరు గొప్పతనం. మీరు కంప్యూటర్ సైన్స్ ఒకవేళ రాకుంటే అస్సలు బాధపడొద్దు, సంతోషపడాలి. హైదరాబాద్లో లక్షల మంది కంప్యూటర్ ఇంజనీర్లు తయారవుతా ఉన్నారు, వాళ్ళకి జాబులు వస్తాయో లేవో నాకైతే తెలియదు. ఆ ర్యాట్ రేస్లో దయచేసి మా తల్లిదండ్రులు పోవద్దు, మా పిల్లలు పోవద్దు. ఈరోజు ప్రపంచానికి కావాల్సింది mechanical engineers, civil engineers, electrical engineers, electronic engineers. వీళ్ళ కోసం ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. కానీ ఇక్కడ ఇంజనీరింగ్లో ఆ విద్యార్థులు లేరు. ఒక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఒక ఇంజనీర్కు రెండు లక్షల యాభై వేల రూపాయల శాలరీ వస్తుంది. సివిల్ డిపార్ట్మెంట్లో ఈరోజు ప్రభుత్వంలో ఎన్నో ఖాళీలు ఉన్నాయి, తీసుకుంటారు. ఆర్డబ్ల్యూఎస్లో ఖాళీ ఉన్నాయి, ప్రభుత్వ విభాగాలలో కానీ, ప్రైవేట్ ప్రాజెక్టులో కానీ, గల్ఫ్లో కానీ, అమెరికాలో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈరోజు లక్షల లక్షల ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెడుతుంటే దాని కింద చూసుకునే ప్రాజెక్ట్ మేనేజర్స్, మ్యాన్ పవర్ లేదు. ఆ మ్యాన్ పవర్ మన మహబూబ్ నగర్ బిడ్డలు కావాలి అని చెప్పి నేను మీ అందరినీ కూడా సూచన చేస్తూ ఉన్నా. ఒక ఆరంభం మాత్రమే, మొదటడుగు మనం వేసుకున్నాం. దీంట్లో ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్స్ తీసుకురావాలి. రాబోయే రోజుల్లో మన పిల్లలందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళలో చదివే ప్రతి పిల్లవాడు కూడా మన ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్కి వచ్చినప్పుడు స్తోమత లేని కుటుంబాల నుంచి వ్యక్తులు నిరభ్యంతరంగా గర్వంగా మన జూనియర్ కాలేజ్, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చేరొచ్చు. వాళ్ళను కంటికి రెప్పలాగా చూసుకొని వాళ్ళకు అత్యున్నతమైన విద్యను అందించే బాధ్యత మేమందరం కలిసి తీసుకు.